ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాలకు ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అసెంబ్లీలో ఏపీ బడ్జెట్ ని ప్రవేశపెట్టనున్నారు. మొత్తం సుమారు రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్లతో బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. బడ్జెట్ ఆమోదంతో పాటు అసెంబ్లీలో ప్రవేశపెట్టే బిల్లులకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎన్నికలకు ముందు ప్రవేశపెడుతున్న ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పై ఆర్థిక మంత్రి బుగ్గన వారం రోజులుగా అధికారులతో కసరత్తు చేసి ఓ రూపిచ్చారు. పూర్తి స్థాయి బడ్జెట్ పెడుతున్నప్పటికీ మూడు నాలుగు నెలల అవసరాలకు మాత్రమే అసెంబ్లీ ఆమోదం పొందనుంది. గతంలో ప్రతి బడ్జెట్లోనూ సంక్షేమ పథకాలు ఎక్కువగా కేటాయింపులు చేసింది వైసీపీ సర్కార్. ఈసారి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కావటంతో పథకాలు కేటాయింపుల కంటే కూడా ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు, రోజువారీ ప్రభుత్వ ఖర్చులు, ఇతర ప్రధాన అవసరాలకు సరిపడా అంచనాలకు అసెంబ్లీ ఆమోదించనుంది. ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగే అసెంబ్లీ సమావేశాల్లో పూర్తి స్థాయి బడ్జెట్ ఆమోదం పొందుతుంది. బడ్జెట్ వేళ ఆర్థిక శాఖ అధికారులు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కు తెల్లవారుజామున విజయవాడ కనకదుర్గ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్, ఇతర అధికారులు పూజలు చేయించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామన్నారు ఆర్థిక మంత్రి బుగ్గన. అన్ని వర్గాల ప్రజల ఆనందం కోసం తమ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఇచ్చిన ప్రతి మాటను నెరవేరుస్తున్నామని, ప్రస్తుతం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి నాలుగు నెలల కాలానికి ఆమోదం లభిస్తుందన్నారు. జగన్ పాలనలో అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉన్నారన్న బుగ్గన రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలే దీనికి నిదర్శనమన్నారు.
మన ప్రభుత్వ విధానాల్లో ప్రధానమైన అంశం ఏమంటే చాలా అట్టడుగున ఉండే వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, ఒక ప్రభుత్వం లేకుంటే అసలు బ్రతుకు తెరువు ఎట్లా సాగించాలి అని చెప్పే వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ప్రాధాన్యతనివ్వడం జరిగిందనమాట. దాంతోపాటు మీరు గమనించినట్లయితే గత ఐదు సంవత్సరాల బడ్జెట్లు కూడా ప్రధానమైన మనం ఇచ్చిన ప్రాముఖ్యత వచ్చేసి వైద్య వైద్యము, విద్య, అదేవిధంగా ఉమెన్స్ ఎంపవర్మెంటు, అదేవిధంగా వ్యవసాయదారులు, రైతులు, అదేవిధంగా ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. వాటితో పాటు ప్రతిపక్ష పార్టీలు ఎన్నో తప్పటి తప్పు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లు కూడా పెట్టుబడులు లెక్కేసుకున్న, పరిశ్రమకు సంబంధించిన ఒకవేళ విధానాలు కానీ గ్రోత్ కానీ లెక్కేసుకున్నా, అదేవిధంగా రోడ్ల మరమ్మతులు కానీ కొత్త రోడ్లు లెక్కేసుకున్నా, మరీ ముఖ్యంగా సెంటర్ స్టేట్ రిలేషన్షిప్, కేంద్రానికి రాష్ట్రానికి మధ్యలో ఉన్న రిలేషన్షిప్ ద్వారా, సంబంధం ద్వారా, ఎందుకంటే మనం ఒక ఫెడరల్ స్ట్రక్చర్లో ఉన్నాం కాబట్టి ఆ సంబంధం ద్వారా ఎన్నో పునర్వ్యవస్థీకరణకు సంబంధించిన ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో రెండు రాష్ట్రాలకు అవన్నీ కూడా రిజల్యూషన్కు తీసుకురావడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వాస్తవానికి అప్పటి టీడీపీ ప్రభుత్వము సగభాగం పైన కాలపరిమితి సంకీర్ణ ప్రభుత్వం వాళ్ళది ఉన్నా కూడా, కోయలిషన్లో ఉన్నా కూడా వాళ్ళు సాధించుకోలేకపోయినారు. మనము గుడ్ సెంటర్ స్టేట్ రిలేషన్షిప్స్ వలన మనము సాధించుకోగలిగినాం, ఎన్నో విషయాలు సాధించుకోగలిగినాం అన్నమాట. అదేవిధంగా మనకు కేంద్రం నుంచి ఏదైతే మనకు అంటే రోడ్స్ కానీ, నేషనల్ హైవేస్ కానీ, దాని తర్వాత ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ కానీ సంబంధించిన ఇష్యూస్ కానీ, పోలవరం ఏదైతే పోయిన ప్రభుత్వము దాన్ని మధ్యలో వదిలిపెట్టేసిందో, ముందుకు పోకుండా వెనకాలకి పోకుండా, దానికి కూడా ఒక సొల్యూషన్ తీసుకురావడం జరిగింది. డెఫినెట్గా సంక్షేమానికే పెద్దపీట ఉంది ఇక్కడ, కాదనలేము. సంక్షేమానికే పెద్దపీట ఉంది. సంక్షేమానికి పెద్దపీట ఉండేదానికి అదనమైన కారణం కూడా ఏమంటే కోవిడ్. కోవిడ్ అప్పుడు మనం ఖచ్చితంగా సంక్షేమానికి పెద్దపీట ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద పెద్ద ఎకానమీస్ ఫైనల్గా అదే చెప్తున్నారు. ఓటున్న అకౌంట్ ఇప్పుడు క్వార్టర్ కదా.
ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ని ఈ రోజు ప్రవేశపెట్టబోతున్నారు అసెంబ్లీలో. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్.
సుమా, ఈరోజు డిఎస్సి ప్రకటన వెలువడబోతా ఉంది. మధ్యాహ్నం మూడు గంటలకి బొత్స సత్యనారాయణ దాదాపు ఆరు వేల ఒక వంద పోస్టుల్ని దానికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు. ఎంతో కాలంగా నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి.